కేంద్రపాలిత ప్రాంతం జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ మొదలైంది. ఈ ఉదయం సరిగ్గా 7 గంటలకు పోలింగ్ ఆరంభమైంది. సాయంత్రం 6 గంటల వరకు కొనసాగుతుంది. గడువు దాటిన తర్వాత కూడా క్యూ లైన్లో వేచి ఉన్న వారికి ఓటు వేసే అవకాశం కల్పిస్తారు ఎన్నికల సిబ్బంది. దశాబ్ద కాలం తర్వాత జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీకి ఎన్నికలు జరుగుతుండటం ప్రాధాన్యతను సంతరించుకుంది. మొత్తం 3 దశల్లో పోలింగ్ నిర్వహించేలా కేంద్ర ఎన్నికల కమిషన్ ఇదివరకే నోటిఫికేషన్ జారీ చేసింది. దీనికి అనుగుణంగా ఏర్పాట్లను పూర్తి చేసింది. ఇక్కడ ఉన్న మొత్తం అసెంబ్లీ నియోజకవర్గాల సంఖ్య 90. నేడు పాంపోర్, త్రాల్, Pulwama, రాజ్పోరా, జైనపోరా, షోపియాన్, డిహెచ్పోరా, కుల్గాం, దేవ్సర్, దురు, కోకెరనాగ్, అనంత్నాగ్ వెస్ట్, అనంత్నాగ్, శ్రీ గుఫ్వారా, బీజ్బెహారా, షాంగస్, అనంత్నాగ్ ఈస్ట్, పహల్గామ్, ఇందర్వల్, కిష్తీవార్, పద్దెర్, నాగ్సెని, భడర్వా, దోడా, ధోడా వెస్ట్, రాంబన్, బనిహల్ నియోజకవర్గాల్లో పోలింగ్ జరుగుతుంది. తొలి దశలో 23,27,580 మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. వీరిలో 11,76,462 మంది పురుషులు, 11,51,058 మంది మహిళా ఓటర్లు ఉన్నారు. మొత్తం 3,276 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటయ్యాయి. 14,000 మంది పోలింగ్ సిబ్బంది విధి నిర్వహణలో ఉన్నారు. మాజీ ముఖ్యమంత్రి PDP చీఫ్ మెహబూబా ముఫ్తీ కుమార్తె ఇల్తిజా ముఫ్తీ, అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శి గులాం అహ్మద్ మీర్, సిపిఎం నేత మహమ్మద్ యూసఫ్ తరిగామి, నేషనల్ కాన్ఫరెన్స్ రాష్ట్ర కార్యదర్శి సకీనా ఇటు, PDP కి చెందిన సర్తాజ్ మద్ని అబ్దుల్ రెహమాన్ వీరి వంటి కీలక అభ్యర్థులు ఈ తొలి విడత ఎన్నికల్లో తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. బీజేపీ సీనియర్ నేత సునీల్ శర్మ, మాజీ ఎమ్మెల్యే దిలీప్ సింగ్ పరిహార్ తొలి విడత ఎన్నికల బరిలో నిలిచారు. మొత్తంగా 219 మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. అక్టోబర్ 8వ తేదీన ఓట్ల లెక్కింపును షెడ్యూల్ చేసింది కేంద్ర ఎన్నికల కమిషన్.